Hi hello welcome to Deepu's diary. So ముందుగా మనం గోరుచిక్కుడు కొబ్బరి ఫ్రై కోసం ముందుగా తాలింపు వేసుకోవాలి. దానికోసం ముందుగా నూనె అనేది వేడి చేసుకున్నాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇది బాగా వేగినాక ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా కోసి పెట్టుకున్నవి అవి యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ నేను బాయిల్ చేసి పెట్టిన గోరుచిక్కుడు కూడా ఇప్పుడు యాడ్ చేసుకుని ఉప్పు వేసుకుని మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు పోయినాక మనం పసుపు కారం అనేది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. పసుపు కారం కూడా యాడ్ చేసినాక ఒక సిమ్లోనే 5 నుంచి 6 నిమిషాలు చక్కగా స్లో సిమ్లో మగ్గించుకోవాలి. సో ఇది మనకి అంటే నూనె అనేది విడిగా వేరయ్యేదాకా ఉంచుకుంటే మనకి ఏ కూర అయినా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, నూనె అనేది పక్క వచ్చేస్తుంది. ఈ టైంలో ఇంకా మనం ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్నాను. సో అది ఒక 2 నుంచి 3 స్పూన్స్ దాకా వేసుకోవచ్చు. ఇది కావాలంటే మీరు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇది అంతా మీ చాయిస్ అనమాట. సో ఇది కూడా ఇంకా పొడి పొడిలాడుతూ వేగేదాకా మనం వేయించుకున్నాక సిమ్లో ఉంచేసుకుని పైనుంచి కొత్తిమీర వేసుకుంటే టేస్టీ టేస్టీ గోరుచిక్కుడు ఫ్రై రెడీ. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.